అప్పుల బాధ తగ్గాలంటే ఇలా చేయండి. గోమాతకి ఏ ఆహారం పెడితే ఏ ఫలితం వస్తుంది? హిందూ సంస్కృతిలో ఆవును తల్లిగా భావిస్తారు. మన పూర్వీకులు మొదటి భోజనం ఆవు కోసమే అనే సంప్రదాయాన్ని అనుసరించేవారు. ఈ అలవాటు ఇప్పటికీ చాలా మందిలో ప్రాచుర్యంలో ఉంది. ఇది కేవలం సంప్రదాయం కాక ప్రభావవంతంగా పనిచేసే జ్యోతిష, ఆధ్యాత్మిక పరిహారం కూడా. ఆవులను సేవించే చోట శాంతి, ఆనందం, లక్ష్మీ స్వరూపం కనిపిస్తుందని నమ్మకం ఉంది. ఆవుకు ప్రతిరోజు ఆహారం తినిపించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో ఆవు బృహస్పతి గ్రహానికి ప్రతీక. ఇది జ్ఞానం, సంపద, ఆనందానికి చిహ్నం. ఆవుకు ఆహారం సమర్పించడం వల్ల బృహస్పతి ప్రభావం బలపడుతుంది. దీనివల్ల ఇంట్లో శుభ పరిణామాలు ఏర్పడతాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. గురువారం లేదా అమావాస్య లాంటి శుభ సమయాల్లో ఆవుకు పచ్చి మేత పెట్టడం శరీర శక్తి పెంపుకు తోడ్పడుతుంది. దీని ద్వారా మానసిక ప్రశాంతత కూడా పొందవచ్చు. పాపనాశనం. ఆవుకు ఆహారం సమర్పించడం పవిత్రమైన ఆచారం. దీన్ని ఆచరించడం వల్ల గత జన్మలో జరిగిన తప్పులు, ప్రస్తుత జీవితంలో తలెత్తే ప్రతికూలతలు తగ్గుతాయి. శుభమయమైన మార్పులు జీవితంలోకి వస్తాయి. కుటుంబ సంబంధాల మెరుగుదల. ఆవుకు ప్రేమతో ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో అనుబంధం, అనురాగం పెరుగుతాయి. తరచూ ఘర్షణలు జరిగే చోట ఈ పరిహారం శ్రేయస్కరం. కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు తొలగించడంలో ఇది సహాయపడుతుంది. గ్రహ ప్రభావాల నివారణ. బృహస్పతి బలహీనంగా ఉన్న జాతకాల్లో లేదా శని గ్రహ ప్రభావం ఎక్కువగా ఉన్నవారికి ఆవుకు పోల్, బెల్లం, పచ్చి మేత, పప్పులు ఇవ్వడం శ్రేయస్కరం. దీనివల్ల మనస్సు స్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది. నల్ల ఆవుకు, తెల్లటి ఆవుకు దాన ధర్మాలు చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం పొందుతారు. విజయ సాధన జరుగుతుంది. అదే నల్ల ఆవుకు పోల్ తినిపిస్తే శని ప్రభావం తగ్గుతుంది. శని సాడే సాతి, దహ్యా వంటి పరిస్థితుల్లో ఇది మంచి పరిహారం. ఆవుకు పెట్టే ఆహారం సాదాగా ఉండాలి. ఉప్పు, మసాలాలు, సుగంధ పదార్థాలు కలపకూడదు. ఆహారాన్ని ప్రేమతో, భక్తితో సమర్పించాలి. గోవులను బాధించడం, నిర్లక్ష్యం చేయడం నివారించాలి. గోసేవ అనేది మతపరమైన విషయమే కాకుండా శాంతి, ఆనందం, శ్రేయస్సు దిశగా నడిపించే మార్గం. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.